Hello friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషిధార ప్రేమ కథ పార్ట్ 12. ఫ్రెండ్స్, ఇక కథలో అయితే వసు వాళ్ళ నాన్న రిషిని ఇంటికి రమ్మని చెప్తాడు కదా, దాంతో అదే మాట రిషితో చెప్పడంతో రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక వస్తారా కూడా ఆనందంతో ఇక చాలా అంటే చాలా కలలు కంటూ ఉంటుంది రిషి తనకి పెళ్ళైనట్టుగా. ఇక కథలో రిషి వస్తారా వాళ్ళ నాన్న రమ్మని చెప్పడంతో చాలా అయితే ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఖచ్చితంగా పెళ్లి గురించే మాట్లాడటానికి అయి ఉంటుందని సంతోషంగా ఇక రెడీ అయ్యి వస్తారా వాళ్ళ ఇంటికి అయితే వస్తాడు. ఇక వసుధార రిషిని చూసి, రా రిషి, నీకోసమే మా డాడీ ఎదురు చూస్తున్నారు, అయినా ఏంటి ఇంత లేట్ అయిందని అంటుంది. అదేం లేదు వస్తారా, మీ డాడీని కలవడానికి వస్తున్నాను కదా, మీ డాడీకి నచ్చేలా రెడీ అవ్వాలని చెప్పి రెడీ అయ్యి వచ్చేసరికి ఇంత టైం అయిందని చెప్తూ ఉంటాడు. దాంతో వసు, నీకేంటి రిషి, నువ్వు ఎలా ఉన్నా చాలా హ్యాండ్సమ్గా ఉంటావు అని చెప్తూ ఉంటే, సరేలే నీకు నేను నచ్చాను, మీ డాడీకి కూడా అదే మాట, నీ డాడీ కూడా అదే మాట చెప్తే ఇక మన పెళ్ళికి అడ్డేముంది అని చెప్తూ ఉంటాడు. ఇక వస్తారా, సరే సరే మా డాడీ గదిలో వెయిట్ చేస్తున్నారు, నువ్వు వెళ్ళని రిషిని పంపిస్తుంది. ఇక రిషి చాలా హ్యాపీగా ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి ఇక లోపలికైతే వెళ్తాడు. దాంతో ఇక రిషి వాళ్ళ డాడ్ రిషిని అలానే చూస్తూ వస్తారు. వాళ్ళ డాడ్ రిషిని అలానే చూస్తూ, రా లోపలికి రా, నువ్వే నా రిషి అంటే అని చెప్పి అడుగుతాడు. అవును సార్ అని అంటుండడంతో ఇక రిషిని చూస్తూ, మా అమ్మాయి చెప్తుంటే నీ గురించి ఏమో అనుకున్నాను, నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉన్నావని అంటాడు. దాంతో ఇక రిషి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక రిషి ఇక వస్తారా వాళ్ళ డాడ్, అయినా హ్యాండ్సమ్గా ఉన్నావన్నంత మాత్రాన ఆ సంతోషంతో పొంగిపోకు, అయినా మా అమ్మాయిని బుట్టలో వేసుకోవడానికి నీకు ఎన్ని రోజులు పట్టింది అని అంటాడు. దాంతో రిషి షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు అని అంటుంటే, అది కాదు, మా అమ్మాయిని నేను చిన్నతనం నుంచి చాలా స్ట్రిక్ట్గా ఎవరేం చెప్పినా నమ్మకుండా ఉండేలా పెంచాను, అలాగే ప్రతి విషయాన్ని నాతో షేర్ చేసుకునేది నా కూతురు, అలాంటిది నాకు తెలియకుండా నిన్ను ప్రేమించిందంటే నువ్వేం మాయ మాటలు చెప్పావని అని చెప్తూ ఉంటాడు. దాంతో రిషి, నేనేం మాయ మాటలు చెప్పలేదు, అయినా నేను వస్తారని నిజంగానే ప్రేమించాను, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను, మాది స్వచ్ఛమైన ప్రేమ అని అంటుంటే ఇక రిషి వస్తారా వాళ్ళ డాడీ, చాలు ఇక ఆపు, అయినా నీలాంటి వాళ్ళ గురించి నాకు తెలీదా, ఇలా డబ్బున్న అమ్మాయిల్ని ప్రేమించడం, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక డబ్బు కోసం ఇంటికి కొట్టి పంపించి ఆస్తిలో వాటా ఇమ్మని చెప్పి అడిగించడం, నీలాంటి వాళ్ళకి ఇవన్నీ అలవాటే కదా అని అంటుండడంతో ఇక రిషి, ఆనంద్ సార్ మీరు చాలా తప్పుగా మాట్లాడుతున్నారు, అయినా నేనేం అలాంటి వాడిని కాదు, అయినా నాకంటూ నేను జాబ్ సంపాదించుకున్నాను, నా భార్యని ఎలా పోషించుకోవాలో నాకు తెలుసు, అలాగే అత్తింటి ఆస్తి కోసం ఆశపడే రకం కాదు రిషి అని అంటుంటే, మొదటగా అందరూ అలానే చెప్తారు, రేపు పెళ్ళైన తర్వాత నా కూతుర్ని చాలా బాధపడతాను డబ్బు కోసం అని అంటుండడంతో, ఎందుకు సార్ అలా మాట్లాడుతున్నారు, అయినా నేను మిమ్మల్ని నమ్మించాలంటే ఏం చేయాలి అని అంటుండడంతో నువ్వు నన్ను నమ్మించాల్సిన అవసరం లేదు, నువ్వేం చేసినా నేను నమ్మను, అయినా నీకే ఎంత అమౌంట్ కావాలో చెప్పు నా కూతుర్ని వదులుకోవడానికని అంటాడు. దాంతో ఇక రిషి ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను అమౌంట్ తీసుకోవడం ఏంటి వస్తారని వదులుకోవడానికి, నా ప్రాణం పోయినా నేను దానికి ఒప్పుకోను అని అంటుండడంతో ఇక వస్తారు వాళ్ళ నాన్న అయితే నా మాట కూడా విను, నేను కూడా మీ పెళ్ళికి ఒప్పుకోను అని అంటాడు. దాంతో రిషి అది కాదు సార్ అని అంటుంటే మర్యాదగా నేను చెప్పినట్టుగా నీకు కావాల్సినంత డబ్బిస్తాను, నా కూతురికి దూరంగా వెళ్ళు, లేదంటావా నిన్నేం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు మాత్రం నా కూతురు లైఫ్లోకి రావడానికి వీల్లేదు అని చెప్పి అంటాడు. దాంతో ఇక రిషి అది కాదు సార్ అని అంటున్నా కూడా మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి అంటాడు. దాంతో ఇక రిషి చాలా బాధగా వెళ్తూ ఉంటే వస్తారా నవ్వుతూ ఏమైంది రిషి, మా డాడీ ఏమన్నారు అని అంటుంటే ఇక రిషి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. దాంతో వస్తారా డాడ్ రిషిని బాధ పెట్టేలా మాట్లాడారు, అయినా ఏం జరుగుంటుంది అని చెప్పి డాడ్ అని కోపంగా లోపలికి వెళ్ళి రిషిని ఏమన్నారని అంటుంది. దాంతో వాళ్ళ డాడ్ నేనేమన్నాను అని అంటుంటే మీరేమనకపోతే రిషి ఎందుకు అలా వెళ్ళిపోతాడు చెప్పండి డాడ్ అని అంటుండడంతో అవును నేనే అన్నాను, నాకు మీ ఇద్దరికి పెళ్లి చేయడం ఇష్టం లేదు, అయినా అతను నిన్ను చూసుకుంటాడనే నమ్మకం అయితే నాకు లేదు, అయినా అంత మిడిల్ క్లాస్ అబ్బాయిని నువ్వెలా ప్రేమించావు వస్తారా, నీ లైఫ్ కోసం నేను ఎంతగానో ఆలోచించి చిన్నతనం నుంచి ప్రతి విషయంలో మీ అన్నయ్య మీ చెల్లి కంటే ప్రతి విషయంలో నీకే ఇంపార్టెంట్ ఇస్తూ అన్ని విషయాల్లో నేను నీకు ఎంతో దగ్గరగా క్లోజ్గా ఉంటూ అన్ని విషయాలు నీతో షేర్ చేసుకుంటే నువ్వు మాత్రం ఇంత పెద్ద విషయాన్ని నా దగ్గర దాచిపెట్టావు. అలాగే మీ డాడీకి తెలీదా నీకు ఎలాంటి వాడిని తెచ్చి పెళ్లి చేయాలో, నా మాట వినమ్మా అతన్ని కరెక్ట్ కాదు అని అంటుండడంతో మీరెలా చెప్పగలరు డాడ్, అయినా నేను రిషి మా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నాం, ఒకరిని విడిచి ఒకరు ఉండలేం, మీరు అవునన్నా కాదన్నా నేను రిషిని పెళ్లి చేసుకుంటానని చెప్తూ ఉంటుంది. దాంతో ఇక వాళ్ళ నాన్న నువ్వు నాకు చాలా పెద్ద గుణపాఠం నేర్పించావమ్మా, ఎంత ప్రేమ పెంచుకున్నా కూతురంటే ఎప్పుడో ఒకసారి ఇంటిని వదిలి పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుందని అంటారు కదా, ఇప్పుడు నువ్వు ఆ మాటని నిజం చేసావు, కానీ నా మాట కూడా విను, నువ్వు కనుక ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నేను చచ్చిపోతానని బెదిరిస్తాడు. దాంతో మాట్లాడుతున్నారు అని చెప్పి అంటుంది. అవును అని అంటుండడంతో ఇక వస్తారా, సరే డాడ్ మీరు చెప్పినట్టుగా నేను ఇల్లు వదిలి వెళ్ళను, కానీ నేను మాత్రం జీవితాంతం ఇలానే ఉంటాను తప్ప పెళ్ళి అయితే చేసుకోను, ఇదే నా నిర్ణయం అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి.